ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. Except the truth everything is created by the mind అన్నారు భగవాన్ రమణుడు. సత్యము తప్పించి మిగతావన్నీ ఈ మనస్సు చేసిన మాయే. ఇవన్నీ మాయా కల్పితాలు, ఇవన్నీ నీ మనస్సులో గొడవలు, దానికిను ఈ సత్యానికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఆ లోపల ఉన్న నీ హృదయంలో ఉన్న సద్వస్తువు ఏదైతే ఉన్నదో అది తప్పించి మిగతావన్నీ తాత్కాలికాలే. మీరు బయట ఉన్న మనుషుల గురించి దూరం అవ్వచ్చు, బయట ఉన్న సమాజానికి దూరం అవ్వచ్చు, బయట ఉన్న దేవతలకు దూరం అవ్వచ్చు, బయట ఉన్న ప్రాపంచిక విషయాలకి మీరు దూరం అవ్వచ్చు. కానీ ఆ లోపల ఉన్న సద్వస్తువు మన లోపల అంతరాంతరాలలో అది నీ లోపలే ఉన్నది. మనము ఏదిగా ఉన్నామో దానితోటి మనము సపరేట్ అవ్వలేము. ఏనాటికైనా మనము కాని దానిలోంచి మనం సపరేట్ అవ్వగలం, కానీ ఏదిగా మనం ఉన్నామో దానితోటి సపరేట్ అవ్వలేము. ఇప్పుడు మనము ఏదిగా ఉన్నామో దానిలోంచి ఎస్కేప్ అవ్వటానికి ప్రయత్నం చేస్తున్నాం. నీవు కాని దాంట్లోంచి నీవు వేరుపడగలవు. నీవు ఏదిగా ఉన్నావో దానిలోంచి నీవు బయటకి పడలేవు, అంటే దాని నుంచి సపరేట్ అవ్వలేవు. ఎందుకంటే ఆ సద్వస్తువు నీవై ఉన్నావు. భగవాన్ అదే అంటారు, నీకు తెలిసినా తెలియకపోయినా నీవు ఆత్మస్వరూపుడివే, నీవు జ్ఞానస్వరూపుడివే. కాబట్టి నీవు అదే ఉన్నావు కాబట్టి దాని నుంచి నీవు సపరేట్ అవ్వలేవు. ఇప్పుడు నేనంటే దేహము అన్న భావన కలిగి ఉన్నది ఈ మాయా నేను, అంటే దానిలోంచి మనము విడుదల పొందగలము. కానీ ఎందుకని నీవు కాని దానితోటి నీవు తాదాప్యము చెందావు కాబట్టి నీవు ఎప్పటికైనా ఆ జీవభావన, ఆ జీవ లక్షణాల నుంచి, ఆ శవబుద్ధి నుంచి, ఆ యొక్క పాడుబుద్ధి నుంచి నీవు బయటకి పడగలవు. కానీ నీవు ఏదైతే ఉన్నావో, ఏదైతే సిద్ధించి ఉన్న సద్వస్తువు ఏదైతే ఉన్నదో ఆత్మ, దాని నుంచి నీవు సపరేట్ అవ్వలేవు. ఎందుకంటే నీవు అదే ఉన్నావు కాబట్టి, ఆ వస్తువుకి నీకు తేడా లేదు కాబట్టి. కానీ నీకొక సందేహం రావచ్చు, మరి నేను అదే ఉన్నప్పుడు మరి నేను దాన్ని ఎందుకు, నాకెందుకు ఆత్మ గుర్తుండట్లేదు, నాకు ఎల్లవేళలా అది ఎందుకు గుర్తుండట్లేదు అంటే, భగవాన్ అంటారు, ఆత్మ యొక్క పరిపూర్ణత్వాన్ని జ్ఞాపకము ఉంచుకోవటము, మర్చిపోవటము గురించి అందరూ మాట్లాడతారు. జ్ఞాపకం ఉంచుకోవటము లేకపోవటము అది కేవలము భావాలకి సంబంధించినవే. అంటే అవన్నీ నీ ఆలోచనలే. ఆలోచన ఉన్నంత కాలము అవి అట్లా మారుతూ ఉంటాయి. కానీ సత్యం వీటికి అతీతమైనది. జ్ఞాపకం ఉండటము లేకపోవటము దేని మీదైనా ఆధారపడే ఉంటాయి. అది ఆత్మకి భిన్నమవ్వాలి, లేకపోతే జ్ఞాపకం ఉండకపోవటము అంటూ సంభవించదు. ఈ జ్ఞాపకం ఉండటము లేకపోవటము వ్యక్తిగత అహంకారం మీద ఆధారపడి ఉంటాయి. దీనికోసం వెతకటం ప్రారంభిస్తే అది దొరకదు. అది వాస్తవం కాదు కాబట్టి, అంటే అహంకారం అసలు పుట్టనే లేదు కాబట్టి ఆ మాయా నేను నీకు చిక్కదు. ఈ వ్యక్తిగతమైన నేను అనేదే మాయ, అవిద్య, అజ్ఞానము. ఇటువంటి అజ్ఞానం లేదని తెలుసుకోవటమే అన్ని ఆధ్యాత్మిక బోధనల ప్రయోజనము. ఎరుక గురించి తెలియకపోవటమే అజ్ఞానం అంటే. ఎరుకే జ్ఞానం అంటే. అది శాశ్వతము, సహజము. అజ్ఞానము అసహజము, అశాశ్వతము, అసత్యము అంటారు భగవాన్. అంటే సాక్షాత్కారము ఎప్పుడూ ఉండనే ఉంది. ఆత్మ అది ఆల్రెడీ సిద్ధించి ఉంది. ఇక్కడ ఏ భావము లేని స్థితే నిజమైన స్థితి. సాక్షాత్కారం పొందటమంటూ ఏ కార్యము లేదు. అంటే సాక్షాత్కారం పొందాలి అంటే దానికి ఏ కార్యము లేదు, కార్యకారణ సంబంధాలు ఉండవు. ఆత్మని గ్రహింపని వారెవరైనా ఉంటారా అసలు? తన ఉనికిని ఎవరైనా కాదంటారా? సాక్షాత్కారం గురించి మాట్లాడడం అంటే రెండు నేనులు ఉన్నాయని భావిస్తున్నావన్నమాట. ఒకటి గ్రహించేది, రెండవది గ్రహింపబడేది. అంటే సాక్షాత్కరింపబడని దానిని సాక్షాత్కారింపచేసుకోవాలని ప్రయత్నిస్తున్నావన్నమాట. మనమంటూ ఉన్నామని ఒప్పుకున్నాక ఆత్మ గురించి తెలియకపోవటం ఏమిటి అంటారు. అంటే ఎవరైనా నే ఉన్నానా అంటే ఉన్నాననే అంటాము. ఉండి ఉన్నారా ఉండకుండా ఉన్నారా అంటే మనము ఉండి ఉన్నామనే చెప్తాము. అంటే ఇక్కడ ఆ నేను ఉన్నాను అని మనం అందరం చెప్తున్నాం కదా, అది ఆ నేను ఉండటమే భగవంతుని యొక్క స్థితి. అదే అహం స్ఫురణ, నేనున్నాను నేనున్నాను అని నిత్యం జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటుంది. అదే ఆత్మస్థితి. అదే భగవాన్ చెప్తున్నారు. నీవు ఉన్నావని చెప్పటానికి దానికి ఏదైనా మనం ప్రయత్నం చేయాలా? ఎవరూ ఏ ప్రయత్నము చేయక్కర్లా. మనం అందరము నేనున్నాను అని చెప్పటానికి మనకి ఏ ప్రయత్నము అవసరం లేదు. కాబట్టి ఆ నేను ఉండటం అనేదే నీ స్థితి, అదే నీ నిజమైన స్థితి అంటున్నారు. ఆ ఉండటము అనేది ఎప్పుడూ ఉన్నది, ఇప్పుడు ఈ సమయంలో కూడా ఉన్నది. ఆ ఉండటము అన్న స్థితి ఉండబట్టి నీవు నేనున్నాను అని చెప్తున్నావు ఈ మాయా నేనుతో. కాకపోతే ఆ నేను ఉండటము అన్న స్థితి నీకు ఎరుకతో లేదు, నీవు దాన్ని గ్రహించలేవు. అంటే ఒక వ్యక్తి భావనతో, ఒక అహంకారపు బుద్ధితో, ఒక అహంభావముతో, ఒక శవబుద్ధితో నీవు ఆ నేను ఉన్నాను అన్న ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న ఆ స్థితి ఏదైతే ఉందో ఆత్మస్థితి, అది నీవు గ్రహించలేవు, దాన్ని నువ్వు పొందలేవు ఒక వ్యక్తి భావన నిలుపుకొని. అంటే నీవు ఈ మాయా నేనుతో నీవు ఆత్మని ఎప్పుడూ తెలుసుకోలేవు. ఆత్మని తెలియబడే ఇంకొక ఎరుక కానీ ఇంకొక ఉనికి కానీ లేదు అసలు. అంటే ఆత్మని తెలుసుకునే మరొక జ్ఞానము లేదు అసలు. యథార్థముగా ఉన్నది స్వయం ప్రకాశమైన జ్ఞానము మాత్రమే. అదే ఆత్మ, అదే గురువు, అదే మౌనము. ఆ ఆత్మని తెలుసుకునే రెండవ ఎరుక కానీ రెండవ ఉనికి కానీ లేదు. కాబట్టి నీవు ఈ మాయానేనుతో నీవు ఆత్మని ఎప్పటికీ గ్రహించలేవు. ఎందుకంటే అసలు ఈ మాయానేననేది అసలు పుట్టనే లేదు. ఇది ఒక చిత్త జడ గ్రంథి లాంటిది. అటు జడము కాక ఇటు చైతన్యము కాక మధ్యలో ఒక ముడి వేసినట్టుగా ఉంటుంది. ఇదంతా మాయా కల్పితము, అంటే లేనిది ఉన్నట్లుగా భ్రమని కలగజేస్తుంది. అంతే తప్పించి దీనికి ఎగ్జిస్టెన్స్ లేదు, ఉనికి లేదు. ఇదేమి స్వయం ప్రకాశమైన జ్ఞానము కాదు, ఇది పరిమితమైన జ్ఞానము. ఈ పరిమితమైన జ్ఞానంతో నీవు ప్రపంచాల్లో జరిగే విషయాలు తెలుసుకుంటావు, ఇతరుల యొక్క విషయాల గురించి తెలుసుకుంటావు, కర్తృత్వ భావన కలిగి ఉంటావు, అంటే నేను చేస్తున్నాను అన్న భావన కలిగి ఉంటావు. అలాగే ఆ యొక్క కర్మ ఫలితాలు కూడా నీవు అనుభవిస్తూ ఉంటావు. ఇదంతా ఈ మాయా నేనుకు సంబంధించింది, ఈ పరిమితమైన జ్ఞానానికి సంబంధించింది. ఈ పరిమితమైన జ్ఞానము ఇది పూర్ణ జ్ఞానం మీద ఆధారపడి ఉన్నది. దానికంటూ ఎగ్జిస్టెన్స్ లేదు, దానికంటూ ఉనికి లేదు. ఇది ఒక అభాసకాంతిలో ఆ పూర్ణ జ్ఞానం మీద ఆధారపడి మనుగడ సాగిస్తూ ఉంటుంది.
దానికి నిజమైన అస్తిత్వము లేనే లేదు. నిజానికి అసలు అది పుట్టిందేమో చూడు అన్నదే ఇక్కడ విచారణ. ఒకవేళ గనక ఈ మాయా నేను కనుక ఉంటే అప్పుడు ఆత్మ నేను, అహంకారపు నేను అని రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది అంటారు భగవాన్. అట్లా కుదరదు. ఉన్నదల్లా ఒకటే నేను, అదే జ్ఞానము, అదే స్వయం ప్రకాశమైన జ్ఞానము, అదే ఉనికి, అదే ఎరుక. ఈ మాయా నేను, ఈ అహంకారము వస్తూ పోతూ ఉంటుంది, అది తాత్కాలికము. అసలైన ఆత్మ శాశ్వతము. నిజానికి నువ్వు ఆత్మవే, కానీ ఈ అహంకారాన్నే నేను అని తప్పుగా అర్థం చేసుకొని దానితో తాదాప్యము చెందుతున్నావు. కాబట్టి ఈ తప్పు ఎట్లా సంభవించింది అంటే ఆ తప్పు వచ్చిందేమో చూచుకో అంటున్నారు భగవాన్. ఈ అహంకారం అసలు పుట్టనే లేదు అన్నారు, అది ఉద్భవించిందేమో విచారణ చెయ్యి అంటున్నారు. కాబట్టి ఇక్కడ నీవు లేని అవిద్య గురించి ఎందుకు తలుచుకుంటూ బాధపడతావు అంటారు భగవాన్. అసలు ఇంతకు ఈ అవిద్య అంటే ఏమిటి? అవిద్య అంటే లేనిదనమాట, అంటే లేనిది అంటారు భగవాన్. అంటే ప్రాపంచిక జీవితం కోసము అవిద్య అంటూ ఒకటి ఉందని ప్రతిపాదించవలసి వస్తుంది. అవిద్య కేవలం మన అజ్ఞానమే తప్ప ఇంకేమీ కాదు. అంటే ఆత్మ గురించి మరుపు, అజ్ఞానం అన్నమాట. సూర్యుడు ఉన్నప్పుడు చీకటి ఉండగలదా? అట్లాగే స్వయం ప్రకాశమైన ఆత్మ సమక్షంలో అవిద్య ఉండగలదా? నువ్వు ఆత్మవేనని తెలుసుకుంటే ఇక అంధకారం కానీ అవిద్య కానీ శోకం కానీ ఉండనే ఉండవు. దుఃఖాన్ని బాధని అనుభవించేది ఈ మనస్సే. అహంకారం అంటే అంధకారం రాను రాదు, పోను పోదు. సూర్యుని చూడు, అంధకారం లేనే లేదు. అట్లాగే ఆత్మని గమనించు, అప్పుడు అవిద్య అంటూ ఏమీ లేదని తెలుస్తుంది. నిజానికి మనము ఇంకొక కోణం నుంచి చూస్తే అసలు అసత్యం అంటూ ఏమీ లేదు, ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. ఈ ప్రపంచాన్ని మిగిలిన వాటిని నీవు గ్రహించటానికి మూల కారణం అహంకారం. దాని మూలమేదో కనుక్కోవటానికి ప్రయత్నిస్తే అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని తెలుస్తుంది అంటారు భగవాన్. కాబట్టి ఇక్కడ నీవు కొంత అంతర్ముఖమై విచారణ చేయటం వల్ల అనుగ్రహము చేత ఆత్మ తనకు తానుగా తెలియబడుతుంది. అంటే కేవలము అనుగ్రహము చేతనే ఆత్మ తనకు తానుగా వ్యక్తమవుతుందే తప్ప నీ అంతట నీవు ఒక వ్యక్తి భావన నిలుపుకొని ఆత్మని తెలుసుకోలేవు. ఇక్కడ ఆత్మ వ్యక్తం అవటము అంటే అది వ్యక్తం అవుతూనే ఉన్నది ఇప్పుడు కూడా. కాకపోతే నీవు దేనితో తాదాప్యము చెందావు అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. నీవు ఆలోచనలతో బహిర్ముఖం అవుతున్నావు ఎప్పుడు. నీవు ఒక్క క్షణమైన చింతావిహీనానికి రావట్లేదు. అదే గురువుగారు అంటారు. అంటే విషయ చింతన తల ఎత్తకుండా క్షణకాలం కనుక ఉంటే స్వరూప జ్ఞానం ఏదైతే ఉన్నదో అది జ్ఞానవృత్తి చేత అహమహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.